ఓం నమో నారసింహాయ. అడవివరం గ్రామ దేవతలు శ్రీ పైడితల్లమ్మ, శ్రీ బంగారమ్మ వార్లకు భక్తులు భారీగా ఆషాఢం సారె సమర్పించారు. పదుల రకాల పిండి వంటలు తీసుకువెళ్లి అమ్మవారికి ఆరగింపు చేయించారు. ముందుగా సారె ఊరేగింపు భారీ స్థాయిలో జరిగింది. బంగారమ్మ గుడి వద్ద మొదలైన ఊరేగింపు ఘాట్ రోడ్ విఘ్నేశ్వర స్వామి, సింహాచలేశుని తొలిపావంచా మీదుగా పైడితల్లి అమ్మవారి ఆలయానికి చేరుకుంది. పానకం, పిండి వంటలు, ఫలాలు అమ్మవారికి నివేదన చేశారు. పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలు సమర్పించారు. అర్చకులు భక్తుల పేరున పూజలు చేశారు.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ చింతిత మనోరథ పరిపూర్ణ సిద్ధ్యర్థం మమ గృహే సకల దోష నివృత్తి సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం ఆషాఢ అమావాస్య మహాపర్వణి మమ గ్రామదేవత పైడిమాంబ సహిత బంగారమ్మ దేవత యథాశక్తి షోడశ ఉపచార పూజాం కరిష్యే.
అనంతరం పురటాలమ్మ, బంగారమ్మకు సారె సమర్పించి పూజలు చేయించుకున్నారు. భక్తులందరికీ అన్న సమారాధన జరిగింది. ఓం నమో నారసింహాయ.